ధర్నాలకు అనుమతి నిరాకరణ తగదు యూటీఎఫ్. ప్రజాస్వామ్య పద్ధతిలో ధర్నాలకు పిలుపునిస్తే ముందుకు అనుమతులిచ్చి అంటే ముందుగా అనుమతి ఇచ్చి ఆ తర్వాత రద్దు చేయటం ఇదేం ప్రజాస్వామ్యం అని ఐక్య ఉపాధ్యాయ సమైక్య అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు వెంకటేశ్వర్లు ప్రసాద్ అయితే అన్నారన్నమాట. పురపాలక ఉపాధ్యాయుల బదిలీలు, పదోన్నతులు తదితర సమస్యలపై రెండు నెలలుగా పోరాటాలు చేసినా కూడా ప్రభుత్వం పట్టించుకోకపోవటం రాష్ట్ర స్థాయి ధర్నాకు పిలుపునిచ్చామని చెప్పేసి అన్నారు. అంటే గత ఏడాది డిసెంబర్ ముప్పైన ధర్నాకు పిలుపునిస్తే సమస్యలు పరిష్కరిస్తామని చెప్పిన ప్రభుత్వం ధర్నా వాయిదా వేయించింది. కానీ ఒక్క సమస్య పరిష్కరించలేదు. మరోసారి ధర్నాకు పిలుపునిస్తే ఆంక్షలు విధిస్తారు అని చెప్పేసి మండిపడ్డారు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి ఇక్కడ అనుమతి ఇవ్వడం మానేసి నిరాకరిస్తూ ఉన్నారు. సో ఈ విధంగా రాష్ట్రంలో ఉద్యోగులకు సంబంధించి ఉద్యోగుల ప్రజాస్వామ్యాన్ని ప్రభుత్వం హరిస్తుందని చెప్పేసి ఉద్యోగ సంఘ నాయకులు అయితే అంటున్నారు. సో మరి మీరు ఏమంటారు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను నేను ఎప్పటికప్పుడు ప్రతి అప్డేటు.